రైల్వే ప్రాజెక్టులు అభివృద్ధికి చిహ్నాలు. రైల్వే రవాణా వ్యవస్థతో ఆ ప్రాంత రూపురేఖలే మారుతాయి. అభివృద్ధి ఆనవాళ్లు స్పష్టంగా కనిపిస్తాయి. కంపెనీలు, పెట్టుబడులు అశేషంగా వస్తాయి. వ్యాపారవేత్తగా, రాజకీయ నాయకుడిగా దీని ప్రాధాన్యత గుర్తించిన ఎంపీ బీబీ పాటిల్ జహీరాబాద్ రాష్ట్ర ప్రజల రాతను మార్చేందుకు రైల్వే ప్రాజెక్టులపై దృష్టి పెట్టారు. జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో గత అరవై ఏళ్లలో లేని రైల్వే ప్రాజెక్టులను తన పదేళ్ల పదవీ కాలంలో తీసుకొచ్చి జహీరాబాద్ జనరంజక నాయకుడయ్యారు. జహీరాబాద్ను జాతీయ స్థాయిలో నిలబెట్టారు. జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో హైదరాబాద్ నిజామాబాద్ రైలు మార్గంలో ఐదు రోడ్ అండర్ బ్రిడ్జ్ల నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. తాండూరు సిమెంట్ క్లస్టర్ నూతన రైలు మార్గానికి జహీరాబాద్ ఫైనల్ లొకేషన్ సర్వే మంజూరయ్యింది. ఈ కొత్త లైన్ డెబ్బై ఐదు కిలోమీటర్లకు అంచనా వ్యయం పదమూడు వందల యాభై కోట్లు ఉంటుంది. జహీరాబాద్ రైల్వే స్టేషన్ కోసం అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద ఇరవై నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్లు మంజూరు చేశారు. కామారెడ్డి రైల్వే స్టేషన్లో ఫుటోవర్ బ్రిడ్జిలు మంజూరయ్యాయి. కామారెడ్డి రైల్వే స్టేషన్ కోసం అమృత భారత స్టేషన్ పథకం కింద ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు మంజూరు చేశారు. ఇలా రైల్వే ప్రాజెక్టులతో జహీరాబాద్ నియోజకవర్గ ప్రగతిని పరుగులు పెట్టించేందుకు పనిచేస్తున్నారు. ఈ ఎన్నికల్లో బీజేపీ ఎంపీగా గెలిస్తే మూడోసారి గెలిచిన ఎంపీగా ప్రాధాన్యత లభించి కేంద్రంలో అధికారం చేపట్టే బీజేపీలో ఎంపీగా ఉండటం వల్ల మరిన్ని రైల్వే ప్రాజెక్టులను తీసుకొచ్చి అభివృద్ధిని వేగవంతం చేయనున్నారు.